పాము నాలుకైతే బయటికి తీస్తుంది అనమాట. చూడండి, మా కొండ ప్రాంతంలోన అయితే ఈ ఇలాంటి పాములు ఎక్కువ శాతం తిరుగుతుంటాయి అనమాట. బాగా పచ్చడి పాములు లాంటివి, జర్రిగుడ్డు లాంటివి ఉంటాయన్నమాట ఫ్రెండ్స్. చూడండి, ఈ పాము అయితే ఎలాగుందో మీకు దగ్గర అయితే చూపిస్తాను చూడండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు గంట.
చూసారండి, ఇదిగో
నాను
ఈ పాము ఈ వలలో చిక్కిపోయి ఉందన్నమాట. ఈ ఈ పామునైతే నేను తీయడానికి ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఏం చేస్తుంది ఏటో భయం వేస్తుంది. ప్రయత్నానికైతే చూద్దాం. మొత్తానికైతే ఎంత పొడవు ఉందనేది చూడండి. చూడండి ఎలాగుందో చూడండి. నాకే భయం వేస్తుంది అనమాట. చూడండి, చాలా పెద్ద పాము అనమాట. చుట్టూ ఉంది అనమాట. చూడండి, ఇదిగో ఇదిగో అనమాట. మొత్తం ఇదంతా చుట్టుకొని ఉన్నది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్ చూసారా,
రాజు
ఇక్కడ ఉందన్నమాట. తోక అయితే ఇక్కడ ఉంది. ఇదిగో ఇదిగో చూడండి, చూసారండి, ఇదంతా చూడండి ఎలా కదులుతుందో చూడండి.
నేను పట్టంతగా
ఇదిగో ఇదిగో ఇది చూసారా, పగడెత్తుతుంది అది చూడండి, అలాగా పగడెత్తుతుందో చూడండి. అదిగో ఆ పాము ఆ మెడక దగ్గర ఎలాగుందో చూడండి, ఇలా ఓసిపోయినట్టుగా అయిపోయింది చూడండి. ఇదిగో.
మడ దగ్గర అంటారు.